హాయ్ అండి, welcome to live, support my channel. Hi అండి అందరికీ, హాయ్ హలో అండి. హాయ్ అండి అందరికీ. భోజనం చేశారా అందరూ? డిన్నర్ అయిపోయిందా అండి? Welcome to live, support my channel. Please అందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి, రిప్లై ఇస్తానండి. హాయ్ అండి అందరికీ, హాయ్ హలో అండి. హాయ్ అండి అందరికీ, welcome to live, support my channel. అందరూ భోజనం చేశారా బ్రదర్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరూ? కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి అందరూ. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి, బ్రదర్ సిస్టర్స్ రిప్లై ఇస్తాను.
హాయ్ అండి అందరికీ. హాయ్ హలో అండి. Support my channel. అందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. హాయ్ అండి అందరికీ. హాయ్ హలో అండి. Welcome to live, support my channel please. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ భోజనం చేశారా ఫ్రెండ్స్ అందరూ? బ్రదర్ సిస్టర్స్, డిన్నర్ అయిపోయిందా అండి? కామెంట్ చేయండి అందరూ. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. Hi brother sisters. Thirty five numbers ఉన్నారు లైవ్లో, హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి అందరూ. కొత్త వాళ్ళైతే ప్లీజ్ అందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. సపోర్ట్ my channel అండి, అందరూ సపోర్ట్ చేయండి. హాయ్ అండి అందరికీ. హాయ్ హలో అండి. హాయ్ అండి అందరికీ. హాయ్ హలో అండి. Welcome to live, support my channel. Hi అండి అందరికీ. హాయ్ హలో అండి. Welcome to live, support my channel. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్ అందరూ. చాట్ చేయండి, కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. థర్టీ టూ నంబర్స్ ఉన్నారండి లైవ్లో. హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి బ్రదర్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరు కూడా. అందరూ భోజనం చేశారా అండి? డిన్నర్ అయిపోయిందా? హాయ్ అండి. హాయ్ బ్రదర్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎక్కడ నుండి? భోజనం అయిందా అండి?
హాయ్ అండి అందరికీ. హాయ్ హలో అండి. Welcome to live. Hi అండి అందరికీ. థర్టీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు లైవ్లో. హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. హాయ్ అండి అందరికీ. హాయ్ హలో అండి. నితిన్ బ్రదర్ హాయ్ అండి. ఎక్కడ నుండి మీరు బ్రదర్? మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఉన్నారా లైవ్లో, వెళ్ళిపోయారా నితిన్ బ్రదర్? తోటపల్లి నితిన్ హాయ్ అండి అందరికీ. హాయ్ హలో అండి. హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి. బ్రదర్ సిస్టర్స్ సపోర్ట్ చేయండి అందరూ. Support my channel. Hi అండి అందరికీ. నితిన్ బ్రదర్ ఉన్నారా, వెళ్ళిపోయారా అండి? లైవ్లో ఉన్న వాళ్ళు హైట్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. అందరూ డిన్నర్ చేస్తారా బ్రదర్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరూ? భోజనం అయిందా అండి? హాయ్ అండి అందరికీ. హాయ్ హలో అండి. Welcome to live. Support చేయండి అందరూ బ్రదర్ సిస్టర్స్. హాయ్ అండి అందరికీ. హాయ్ హలో అండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్ అందరూ చాట్ చేయండి, కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. అందరూ భోజనం చేశారా? డిన్నర్ అయిందా అండి? హాయ్ అండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్ అందరూ చాట్ చేయండి, కామెంట్ చేయండి.
హాయ్ అండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హాయ్ అండి అందరికీ, welcome to live, support my channel. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, అందరూ చాట్ చేయండి, కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. బ్రదర్ సిస్టర్స్ భోజనం అయిందా అండి? డిన్నర్ అయిందా? హాయ్ అండి అందరికీ, హాయ్ హలో అండి. లైవ్లో ఉన్న వాళ్ళు చాట్ చేయండి, కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. హాయ్ ఆంటీ, బాగున్నా. భోజనం చేశారా? చేశామండి, మీరు చేశారా? నారాయణ బ్రదర్, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి బ్రదర్ సిస్టర్స్ అందరూ. హాయ్ అండి అందరికీ, హాయ్ హలో అండి. Welcome to live, support my channel. అందరూ భోజనం చేశారా అండి? డిన్నర్ అయిపోయిందా? నారాయణ బ్రదర్ హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? భోజనం అయిందా అండి?
ప్లీజ్ అందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, అందరూ చాట్ చేయండి, కమెంట్ చేయండి. హాయ్ అండి అందరికీ, హాయ్ హలో అండి. ముఖం కనబడట్లేదు. అవునండి, ఇంకా పిల్లలందరూ పడుకున్నారు. హాయ్ అండి, హాయ్ హలో అండి. ఇంట్లో వాళ్ళందరూ పండుకున్నారండి. సపోర్ట్ my channel అండి. భోజనం అయిందా అందరిది? హాయ్ అండి అందరికీ అండి. చిన్న లైట్ వేసానండి. హాయ్ అండి అందరికీ, హాయ్ హలో అండి. Welcome to live, support my channel. Hi అండి అందరికీ, హాయ్ హలో అండి. Welcome to live, support my channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? భోజనం చేశారా? హాయ్ అండి, హాయ్ హలో. హాయ్ అండి అందరికీ, హాయ్ హలో అండి. Welcome to live, support my channel. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అందరూ భోజనం చేశారా ఫ్రెండ్స్ అందరూ, బ్రదర్ సిస్టర్స్?
హాయ్ అండి, హలో. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? డిన్నర్ చేశారా? భోజనం అయిందా అండి? ట్వంటీ త్రీ నెంబర్స్ ఉన్నారు లైవ్లో. హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయండి అబ్బా అందరూ, సబ్స్క్రైబ్. హాయ్ అండి, హాయ్ హలో అండి. Welcome to live, support my channel. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి. హాయ్ అండి అందరికీ. హాయ్ హలో అండి, welcome to live, support my channel. Please అండి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే సబ్స్క్రైబర్స్ కోసమని లైవ్ పెట్టాను. ప్లీజ్ అండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. బ్రదర్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరూ కూడా సపోర్ట్ my channel అండి, అందరూ సపోర్ట్ చేయండి. హాయ్ అండి, హాయ్ హలో అండి, welcome to live. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, బ్రదర్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరూ కూడా.